హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
సో ఈరోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వాసవి మార్కెట్కి అయితే వచ్చేసామండి. ఇక్కడే మనకి ఏంటంటే 390 అనమాట, 390 అయితే పడుతుంది వీళ్ళ షాప్ లావిస్ కలెక్షన్స్ అనేది. వీళ్ళ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మనకి డ్రెస్సెస్, టాప్స్, సో అంటే మనకి డిజైనర్ కాన్సెప్ట్లో కావాలి, సో ట్రెండ్కి తగ్గట్టుగా ఉండాలి అనుకునే వాళ్ళకి the best collections Lavish collections అండి. తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లోని సో మంచి మంచి డిజైనర్ కాన్సెప్ట్స్ కలెక్షన్స్ అయితే వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉంటుంది. అందరికీ తెలిసిన షాప్ అండి ఆల్రెడీ. సో ఇప్పుడు మన ఛానల్లో కొంచెం గ్యాప్ తీసుకున్నా కూడా ఇప్పుడు ఏంటంటే ఇంకా పొంగల్ అది కదా, సో మంచి ఫెస్టివల్ కలెక్షన్, ఆఫర్ వీడియోస్ అన్నీ కూడా అయితే నేను షేర్ చేసేస్తాను. చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఈవెన్ మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. ఇట్లా మీకు ట్రెండీ సారీ కలెక్షన్స్ కావాలన్నా కూడా ఎంచక్క వీడియో కాల్ చేసి నచ్చిన అయితే పింక్ చేసుకోండి. ఇంతవరకు ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎంచక్క ఛానల్ కూడా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే వెళ్ళిపోతాం, స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాను. హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మంచి ట్రెండీ కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే షేర్ చేసేస్తున్నాను. అది కూడా గుంటూరు వాసవి మార్కెట్ మన లావిస్ కలెక్షన్స్ నుంచి. సో ఫస్ట్ సారీస్ అన్నీ కూడా అయితే చూస్తున్నారు కదా, మంచి సాఫ్ట్ టెక్స్చర్ విత్, సో చూడండి మంచి సారీస్ అండి, నిజంగా చాలా బాగున్నాయి. బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఇస్తున్నారు. ఫెస్టివల్ స్పెషల్ కలెక్షన్ అనమాట. డైలీ యూస్కి కానీ సో టెంపుల్స్కి దానికి బాగుంటుంది. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ అండ్ ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మనకి మంచిగా ఇట్లా నావీ బ్లూ కలర్ మీద full of floral concept design with zari lines అయితే వస్తుంది. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, నావీ బ్లూ కలర్ కి గోల్డ్ జరీ లైన్స్ వితౌట్ ఫ్లవర్ కాన్సెప్ట్లో అయితే ఇస్తున్నారు. అసలు ప్రైస్ అయితే నిజంగా అవాక్ అయ్యే ప్రైస్ అండి. ఓన్లీ 199 మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. అండ్ ఇందులో అయితే మీకు మంచి మంచి కలర్ చార్ట్ కూడా అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా మీకు ఇక్కడ తనైతే షేర్ చేస్తుంది. వీడియో అనేది ఎక్కడ స్కిప్ అవుట్ చేయకుండా మంచిగా అయితే చూసేసండి. చాలా బాగున్నాయండి. అసలు పెట్టుబడికి దానికి పెట్టడానికి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఈవెన్ ఏంటంటే ఎవరికైనా ఇచ్చే సారీ కూడా మంచి సారీస్ ఇస్తే వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. సో అలాంటి దానికి 199 చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా విత్ జెరీ లైన్స్ అయితే ఇస్తున్నారు. అండ్ డిజిటల్ ఫ్లోరల్ కాన్సెప్ట్లో అయితే ఇస్తున్నారు. 199 షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఇందులోనే ఇంకొక డిజైన్ అంటే మీకు ఫ్యాబ్రిక్ అయితే సేమ్ వస్తుంది. ఇదంతా క్రీపర్ స్టైల్లోని మనకి అంటే లైన్స్లో ఫ్లోరల్ కాన్సెప్ట్. ఇది కూడా ఏంటంటే ఫ్లవర్స్ కానీ అక్కడక్కడ ఫ్లవర్స్ వస్తున్నట్టుగా ఉంది. డిఫరెంట్ డిజైన్ అనమాట, మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు అండి. బట్ ఫ్యాబ్రిక్ అయితే సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, డిజైన్ అనేది అయితే మారుతుంది. బట్ గోల్డ్ జెరీ లైన్స్ అయితే కామన్ అండి. ప్రైస్ కూడా మీకు ఓన్లీ 199 రూపీస్ మాత్రమే ఇస్తున్నారు. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో బాగున్నాయి ఇవన్నీ కూడా, వాషబుల్ ఐటమ్ అనమాట. అండ్ కలర్ చార్ట్ కూడా చూస్తున్నారు కదా, డిఫరెంట్ కలర్ చార్ట్ మన green, pink, yellow, lavender, navy blue, red, so Krishna blue అంటాం కదా, ఆ కలర్లో కూడా అయితే ఉంది.
బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అసలు దేనికి అదే super highlight and trending collection అయితే ఇస్తున్నారు మన lavish collection వాళ్ళు. ప్యూర్ స్పేస్ సిల్క్ మీద మంచిగా బీట్ వర్క్ చూస్తున్నారా, మోతీ వర్క్ వస్తుంది with cut work border, Moti work. ఇది కూడా థ్రెడ్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. ఫ్లవర్స్ కూడా మొత్తం మోతీస్తో అయితే హైలైట్ చేశారు. పళ్ళుకి 3 సైడ్ బార్డర్ అయితే వస్తుంది. సో మంచి ట్రెండింగ్ ఉన్న గోల్డ్ కలర్ సారీ అండి. దానికి వచ్చేసరికి మనకి ఏంటంటే dark brinjal colour blouse, full contrast blouse అయితే ఇస్తున్నారు. 399 రూపీస్ అయితే పడుతుందండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇందులో కూడా మీకు డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. 1 by 1 colour chart చూడండి. అండ్ షాప్ వాళ్ళ నెంబర్ కూడా నేను మీకు ఆన్ స్క్రీన్ డిస్ప్లే అయితే ఇస్తున్నాను స్టార్టింగ్ నుంచి కూడా. అండ్ చక్కగా చూసి నచ్చినవి ఏమైనా ఉంటే మీరు వాళ్ళకి వాట్సాప్లో అయితే పింగ్ చేసేసేయండి. సో అవైలబిలిటీ చెక్ చేసి మీకు కొరియర్ అయితే చేస్తారు. ఏదైనా సరే సిఓడి అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. సో మంచి డిజైనర్ సారీస్ అండి ఇవన్నీ కూడా మీకు 399, కేవలం 399 రూపాయలు. షిప్పింగ్ అయితే మటుకు ఎక్స్ట్రా ఉంటుంది. లేదు మీకు సెట్ టు సెట్ కావాలన్నా తీసుకోండి. రీసెల్లర్స్కి మంచి ఆఫర్ రేట్ అనమాట. ఇదైతే అన్బీటబుల్ ప్రైస్ అండి, ఎక్కడా లేదు. కాస్ట్ టు కాస్ట్ సేల్లో మనకి 399, షిప్పింగ్ అయితే extra. Next one more collection అయితే చూసేద్దాం. Next one more beautiful collection అండి. అసలు దేనికి అదే మంచిగా ఆన్లైన్ ట్రెండింగ్ సారీ కలెక్షన్ అయితే చూపించేస్తున్నారు. ఆల్ ఓవర్ మనకి ఏంటంటే పళ్ళుకి 3 సైడ్స్ కూడా మనకి ఎంచక్క ఇట్లా బార్డర్ అయితే ఇస్తున్నారు. అండ్ ఆల్ ఓవర్ సారీ పళ్ళు పార్ట్ వరకు ఇట్లా షుగర్ స్టోన్ వర్క్ వస్తుంది. అండ్ ఇన్ బిట్వీన్ చూస్తే మనకి ఇట్లా బ్రాడ్ లైన్స్ కూడా అయితే వస్తున్నాయండి క్రషీ స్టైల్లోని. సో చాలా బాగున్నాయి అనమాట. ఆల్ ఓవర్ సారీ అంటే మనకి షోల్డర్ పార్ట్ వరకు ఫుల్ హెవీగా వస్తుంది. తర్వాత ఏంటంటే నీ లెంత్ బార్డర్ అనమాట మనకి ఇది. సో నీ లెంత్ బార్డర్ స్టైల్లో ఇస్తున్నారు, చాలా బాగుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి రన్నింగ్ బ్లౌజ్. ఇంకా బ్లౌజ్ చూడండి ఒకసారి, ఇదిగో ఇది వచ్చేసరికి బ్లౌజ్. సో హ్యాండ్కి వచ్చేసరికి బార్డర్ అయితే వర్క్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇందులో కూడా కలర్ చార్ట్ అయితే ఉన్నాయండి. సో 1 by 1 అయితే చూపిస్తాను చూడండి. సాఫ్టీ ఫ్యాబ్రిక్ అండి, అంటే మనకి స్టిఫ్గా అయితే ఉండదు, బాడీ ఫీల్ కూడా చాలా బాగుంటుంది. ప్రైస్ ఎంతండి మనకి?
450.
సో 450 రూపీస్ అయితే పడుతుందండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్. ఇప్పుడు ట్రెండింగ్ that మీరు కలెక్షన్ కూడా చూసుకుంటే మంచి ట్రెండింగ్ కలెక్షన్ అనమాట. ఇప్పుడు మీరు ఎక్కడ చూసినా కూడా ఇవే కలెక్షన్స్, బట్ ప్రైజెస్ వేరియేషన్. వీళ్ళు మార్కెట్కి తక్కువ ప్రైస్లో మంచిగా అయితే ఇస్తున్నారు కలెక్షన్ అనేది. కేవలం 450 రూపాయలు అయితే పడుతుందండి. టోటల్గా మీకు 6 కలర్ చార్ట్ అయితే వస్తుంది. బ్రింజాల్, ఎల్లో, బ్లూ, రాణి pink, maroon and green colour combination. So ఓవరాల్గా మీరు ఇలా తీసుకుంటే 450 రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండి next one more collection. So చూస్తున్నారు కదా, అసలు భలే భలే ఉన్నాయండి కలెక్షన్స్ అయితే. దేనికి అదే ట్రెండీగా అయితే ఉంది. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఏంటంటే ఇట్లా చిన్న గోల్డ్ టిక్కీ డిజైన్స్ అయితే హైలైట్ చేస్తున్నారు, టిక్కీస్ అనమాట. అండ్ కాంట్రాస్ట్ పైపింగ్, సో మంచి పింక్ కలర్కి మనకి ఇట్లా కాంట్రాస్ట్ పైపింగ్, పళ్ళు కార్నర్ ఇట్లా మనకి టజల్స్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో షోల్డర్ అని కాదు, ఆల్ ఓవర్ అంతా ఇంకా మనకి ఇట్లా పైపింగ్ అయితే ఇస్తున్నారు. పళ్ళు పార్ట్ వరకు ఇట్లా స్టోన్ వర్క్ అయితే వస్తుంది. అండ్ blouse కాన్సెప్ట్ సారీ అండి. ఇప్పుడు అసలు తెగ హల్చల్ చేస్తుంది. అప్ టు నీ లెంత్ వరకు కూడా మనకి, అంటే 3/4 హ్యాండ్స్లోనైతే మనకి హైలైట్ చేస్తున్నారు. కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా బాగుంది. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ అండి, ప్రింట్ అయితే కాదు. సో మంచిగా థ్రెడ్ వర్క్తో అయితే హైలైట్ చేశారు. అండ్ ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే ఉంది. సో వన్ బై వన్ అయితే చూడండి, అసలు చాలా బాగున్నాయి. మనకి ఏంటంటే ఈ బ్లౌజెస్ 450 500 పడుతుంది ఇట్లా హెవీగా కావాలి అనుకుంటే. బట్ ఇక్కడ మనకి సారీ ప్లస్ బ్లౌజ్ కలిపేసి 499 రూపాయలకి అయితే ఇస్తున్నారు. ఓవరాల్గా మీకు చూసుకుంటే 1 2 3 4 5 కలర్స్లో అయితే ఉన్నాయి, 6 అండి. సో మొత్తం 6 కలర్ సెట్, ఏ సెట్ అయినా సరే మీకు 6 రంగుల్లో అయితే ఇస్తున్నారు. చాలా బాగున్నాయండి. సో డిఫరెంట్ కలర్స్లోని మంచి మంచిగా ప్రైస్ అయితే 499 రూపీస్ అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. సో ఈ రోజు అయితే నేను షేర్ చేసిన కలెక్షన్ అంతా మన లావిష్ కలెక్షన్స్ నుంచి అయితే షేర్ చేశాను. ఈ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, నెక్స్ట్ ఏ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. ఇదైతే మనకి 499, షిప్పింగ్ అయితే extra.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.